చెబుతున్న సాక్ష్యాలు, దేవుడు మనం స్వస్థపరిచాడు, విడుదల చేశాడంటే చప్పట్లు కొట్టడానికి, ఏదో ఒక పర్ఫార్మెన్స్ చూడడానికో, లేకపోతే మీ కొరకు ఏదో ఎంటర్టైన్ చేయడానికో కాదు ఇవన్నీ కూడా. హల్లెలూయా. దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించడానికి మాత్రమే. కాబట్టి సూచక క్రియ జరిగినా జరగకపోయినా, షద్రక్ మేషాకు అబేద్నెగోలు మీ అగ్నిగుండంలో తోసి వేస్తారంటే తోసివేసే. అగ్నిగుండంలో మీరు కాలిపోయినా మా దేవుడే, మేము కాలకపోయినా మా దేవుడే. అని కాపాడిన దేవుడే, కాపాడకపోయినా దేవుడే. ఈ రోజు నాకు నా ప్రభు ఆహారం పెట్టినా నా దేవుడే, పెట్టకపోయినా నా ప్రభువే. హల్లెలూయా. అబ్రహాం రాజుగా నిలబెట్టి దేవుడు వాడుకున్నాడు, ప్రభు సన్నిధి చేర్చుకున్నాడు. లాజరు భిక్షగాడుగా రోడ్డు పక్కన ఉన్నాడు, అలాగే వెళ్ళాడు. ఒకడు ముప్పై తొమ్మిదిగా అరవై తొమ్మిది నూరంతలుగా జరుగు, అది దేవుడి ఇష్టం. కుమ్మరవాడికి తెలుసు కొండను ఎలా వాడుకోవాలో, దేనికి వాడుకోవాలో. హల్లెలూయా. సో కాబట్టి మనము దేవుడి వైపు మనం చూసి, నువ్వు నాకు చేయి, సూచక్రియలు చూపిస్తే నేను కూడా వస్తాను, పరిగెడతాను. మీరు పరిగెట్టాల్సిన అవసరం లేదు, రావాల్సిన అవసరం అంతకన్నా లేదు. క్రీస్తు ప్రేమ కొలది క్రీస్తు.